అష్టాదశ శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 16వ తేదీన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించనున్నారు. ఈ మేరకు ఈ యొక్క పర్యటన ఖరారైన సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ కూడా, అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ఇప్పటికే ప్రధాని ఢిల్లీలో కలిసిన పరిస్థితి ఉంది. అలాగే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళను దర్శించి ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రానికి సంబంధించి కూడా ఇక్కడ సందర్శించున్నారు. ప్రధానంగా నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి, అలాగే మంత్రులు, కూటమి ప్రభుత్వము, అలాగే కర్నూలు జిల్లా కలెక్టర్ రాజకుమార్ గనియా, అలాగే ప్రభుత్వ యంత్రాంగము, ఈ యొక్క మొత్తం కూడా ఈ యొక్క భద్రత సంబంధించి సునీల్ శరణ్ ఎస్పీ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రదేశాలకైతే జల్లెడబడుతున్నారు. ముఖ్యంగా మనం చూడొచ్చు, ప్రధానంగా ఆలయ రాజగోపురం ఎదురుగా ఉన్న ఈ యొక్క ఇక్కడి నుంచే ప్రధాని నరేంద్ర మోడీ వెళ్తారు. ప్రధానంగా ఇక్కడ బ్యాటరీ కారు ఒకటి ఉంది. ఆ బ్యాటరీ కారులో ఎక్కి అలాగే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉన్న హరిహర కృష్ణ గోపురం, కృష్ణదేవరాయ గోపురం సంబంధించి ఈ ఇక్కడే అక్కడ వెళ్ళి అక్కడి నుంచి దర్శనం చేసుకుని ఉన్నారు. ప్రధానంగా అయితే ఇక్కడ ఆల్రెడీ ఈ యొక్క అంటే భద్రతకు సంబంధించింది అయితే ఇక్కడ పెద్ద ఎత్తున నల్లమల అటవీ ప్రాంతం అంతా కూడా జల్లబడుతున్నారు. ప్రధానంగా స్పెషల్ పార్టీ టీములు, అలాగే డాగ్ స్క్వాడ్, అలాగే అంటే భద్రతా సంబంధించిన స్పెషల్ పార్టీ టీములు, ఆక్టోపస్, అలాగే అంటే దేవస్థానం యంత్రాంగం కూడా సెక్యూరిటీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బందోబస్తును అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. మనము చూడొచ్చు, బార్గేట్స్ సంబంధించి కూడా ఈ అంటే వచ్చే ప్రదేశాల్లో ఆ బార్గేట్స్ కూడా కాషాయ రంగులు సంబంధించి ఇక్కడ కట్టిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అంటే భక్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ ప్రదేశం అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చే ఒక ప్రజలకు సంబంధించి అయితే ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు, ఐడి తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. అంటే నరేంద్ర మోడీని చూసేందుకు కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ వస్తారు కనుక ఇప్పటికే అన్ని ఆదేశాలను కూడా భద్రతా వాళ్ళకి సంబంధించిన అంటే అధికారులు అయితే ఇప్పటికే సన్నద్ధం చేశారు. ఇక్కడ నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ఇక్కడ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అలాగే వచ్చే అంటే అంటే ప్రజలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా అంటే ఆధార్ తీసుకొని అంటే భద్రత పరంగా ఆ చర్యలు తీసుకుంటారు. తప్పనిసరిగా ముందుగానే ఇక్కడికి వచ్చే పరిస్థితి మీరందరూ కూడా కల్పించుకోవాలని కూడా నిన్న ఆల్రెడీ కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే నియోజకవర్గం సంబంధించి కాకుండా ఇక్కడ మంత్రులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చే ముందే ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే నరేంద్ర మోదీ మనకి ఇక్కడ షెడ్యూల్ ప్రకారం 11:10 ఇక్కడ సుండిపెంట వద్ద ల్యాండ్ అయ్యి మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించిన అనంతరము అలాగే శివాజీ స్ఫూర్తి కేంద్రం సంబంధించి ఆ యొక్క స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శించి అలాగే పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ను ఏర్పాటు చేసుకొని తిరిగి 1:40 ఇక్కడి నుంచి తిరిగి కర్నూలుకైతే వెళ్ళే పరిస్థితి ఉంది. కర్నూలుకైతే 2:40 వెళ్ళి అక్కడ పార్టీ కార్యక్రమాలలోనూ అలాగే ఒక బహిరంగ సభ సంబంధించి కూడా రోడ్ షో కూడా చేసి తిరిగి మరి 4:40 ఢిల్లీకి వెళ్ళే ఏదైతే షెడ్యూల్ అయితే మనకి ఇక్కడ ఉంది. ప్రధానంగా అయితే మనం చూసుకోవచ్చు సెక్యూరిటీ ఎక్కడికక్కడికి టైట్ చేసి అలాగే మన ఆలయం దగ్గర కావచ్చు, బయట కావచ్చు, మనం వస్తున్న నల్లమల ఈ అటవీ ప్రాంతం కూడా పెద్ద ఎత్తున జల్లెడ చేస్తున్నాడు. ఇక అదే ఇక్కడ సంబంధించి అయితే ఇక్కడ ఎస్పీ సునీల్ షరాన్ అలాగే ఈ మన ప్రకాశం ఎస్పీ హర్షవర్ధన్కు సంబంధించి కూడా ఇక్కడ వాళ్ళ టీములను అలాగే గత 4-5 రోజుల నుంచే ఇక్కడ మోహరింప చేశారు. ఈ డ్రోన్ సహాయంతోనూ అలాగే నిఘా కెమెరాల సహాయంతోనూ అలాగే ఈ అంటే స్పెషల్ టీం పార్టీలకు సంబంధించి గ్రహాండ్స్ కానీ ఆక్టోపస్ కానీ ఈ యొక్క టీములు అయితే పెద్ద ఎత్తున ఇప్పటికే భద్రతా పరంగా అయితే తీవ్ర తనిఖీలు చేస్తున్నారు. కొత్త వాహనాలు కావచ్చు, రోడ్డు పైన ఏ వాహనాలు కూడా ఇక్కడ అంటే ప్రవేశించకూడదు, తప్పనిసరిగా ఐడి ఉండాలి. అలాగే ఈ రహదారుల్లో ఇప్పటికే 3 రోజుల నుంచే ఆటోలు కావచ్చు, జీపులు కావచ్చు, ఇవన్నీ కూడా తిరగకూడదు. అలాగే రోడ్డు పరిసరాల్లో ఉన్న ఆ దుకాణాలు కావచ్చు, అవి కావచ్చు, 4 రోజుల నుంచే క్లోజ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రధాని సంబంధించిన పర్యటన.